Hello friends, welcome to Swapna vlog 999. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ స్వప్నని. ఫ్రెండ్, ఈరోజు అయితే నేను టమాటా హార్వెస్ట్ చేయడానికైతే కిందకొచ్చాను. ఒకసారి చూడండి, ఇది పైన కప్పాం కదా కోతుల నుంచిను, అదిగాక పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, సిమెంట్ అయి పడతా ఉన్నాయని చెప్పి అలా కప్పేశాను. చెట్టు అయితే ఫుల్గా ఇరగ కాసేసింది, కాయలు ఇప్పుడే పండుతున్నాయి, చాలా బాగా పండినాయి. అంతకుముందు ఒక 2 టైమ్స్ అయితే కోసాను, కానీ వీడియో చేయలేదు. ఈసారి చేసి పెడదాం అనిపించింది. ఈ చెట్టు నిండా దగ్గర దగ్గర ఒక 7-8 కేజీల వరకు అయితే ఒక్క చెట్టుకే కాసినాయి. చాలా బాగా అనిపించింది నాకు. ఇది మూడోసారి నేను కోయడము. ప్రతిసారి కూడా ఒక హాఫ్ కేజీ అలా వచ్చినాయి, ముప్పావు కేజీ అలా వచ్చినాయి. ఇప్పుడు కూడా ఒక హాఫ్ కేజీ పైనే వస్తాయి. చాలా బాగుంది కదా. ఇవి ఏదో ఎలుకో ఏదో కొరికినట్టుంది, తీసి పక్కన పెట్టేసి మిగతాయి కోసుకుందాము. చూసారా ఎలా గుత్తులు గుత్తులుగా కాసినాయో. నాకు ఇలా పండించుకొని ఆర్గానిక్గా ఇంట్లో కూరలు అవి వండుకోవడానికి మన వరకు మనం పండించుకుంటే నాకు చాలా ఇష్టము. నాకు చిన్న గార్డెన్ ఉన్న చిన్న ప్లేస్ని కూడా నేను వదిలిపెట్టను, దాన్ని ఏదో ఒక రకంగా ఒక మొక్క పెంచడానికే ఇష్టపడతా. చూసారా చాలా బాగా పండినాయి కదా. మీ ఇంట్లో మీరు కూడా ఇలాగే పండిస్తూ ఉంటారా? అలా అయితే ఒకసారి కామెంట్ పెట్టండి. మన హోమ్ గార్డెన్ ఎంత బాగా ఉంటే అంత బాగుంటుంది కదా. మీకు ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం ఇలా ఫార్మింగ్ మనకు మనం చేసుకోవడం. చూసారా ఇంకా చాలా ఉన్నాయండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. నేనైతే ఇవి లాస్ట్కి వస్తే కనుక ఒక 2-3 కేజీలు నిలువ పచ్చడి పడదాం అనుకుంటున్నా. చూడండి ఎంత బాగున్నాయి ద్వారగా. ఇగో ఇవి వచ్చినాయి నాకు. చూసారా ఒక హాఫ్ కేజీ పైనే ఉన్నాయి. ఇంకా ఉన్నాయి కానీ అన్నీ ఒకేసారి కోసేస్తే వేస్ట్ అయిపోతాయి అన్నీ చెట్టుకు అలా ఉంచేసాను. చూడండి బాగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట అసలు. ఇంకా పచ్చిగా ఉన్నాయి. ఇవి కోస్తే అసలు ఏంటంటే మళ్ళీ పాడైపోతాయి. కోతులు కూడా మాకు ఇక్కడ కోతులు ఎక్కువ, అందుకనే సంరక్షించుకోవాల్సి వస్తుంది. ఇది మొన్న వీడియో పెట్టాను కదా, ఈ చిన్న ప్లేస్లోనే నేను ఆకుకూరలు అయితే వేయాలనుకుంటున్నాను. ఇక్కడ తోటకూర విత్తనాలు వేసాను, అలాగే మెంతి కూర, అలాగే ఎర్ర తోటకూర, అలాగే పాలకూర వేసాను. అవతల వంకాయ మొక్కలు అవి వేసాను. ఇది ఆల్రెడీ ఫుల్ వీడియో పెట్టాను ఫ్రెండ్స్, నేను నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, స్వప్న వ్లాగ్ 999, ఒకసారి చూడండి. ఇవి కోసుకొని ఈ రోజైతే నేను కొన్ని పచ్చడి చేసిన, కొన్నికేం కూరకు వాడుతున్నాను. చాలా బాగుంటుంది. మన ఫ్రెండ్స్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.